శ్రీ శివాయ గురువే నమః. ఆణిముత్యం. ఫిబ్రవరి నెలలో జన్మించిన వారి గుణగణాలు, వీరి స్వభావం, వీరు ఏ వృత్తుల్లో రాణిస్తారు. ఈ ఫిబ్రవరి నెలలో జన్మించిన వారు నిర్దిష్టమైన అభిప్రాయాలను కలిగి ఉంటారు. తరచుగా ఇల్లు మారే కుటుంబంలో పుడతారు. తొందరగా ఉద్యోగ వ్యాపారాలలో స్థిరపడతారు. పనిలో కొత్తదనానికి ప్రయత్నిస్తూ ఉంటారు. వీరు జ్యోతిష్కులుగా కూడా రాణించగలరు. అహంభావి అయిన జీవిత భాగస్వామి దొరికే అవకాశం వీరికి ఉంది. ఫిబ్రవరి నెలలో జన్మించిన వారు తా చాలా ప్రత్యేకమైన స్వభావాన్ని కలిగి ఉంటారు. వీరు నిర్దిష్ట అభిప్రాయాలు, అసాధారణ స్మరణ కలిగి ఉంటారు. తరచుగా ఇల్లు మారే కుటుంబాలలో వీరు జన్మిస్తారు. ఇద్దరు సంతానం ఉండే కుటుంబంలో జన్మిస్తారు. వీరికి భయం, సందేహం, సందిగ్ధం లాంటివి వదులుకుంటే చక్కగా రాణించగలుగుతారు. మంచి దైవభక్తి, చక్కటి ఆలోచనా పరుల కుటుంబాలలో జన్మిస్తూ ఉంటారు. వీరు తొందరగానే ఉద్యోగ వ్యాపారాల్లో స్థిరపడతారు. వీరు పేరు ప్రఖ్యాతులు, ధనం గురించి పెద్దగా ప్రాకులాడకపోయినా వీరి చుట్టూ సమాజంలో ఉన్న సమస్యలను పరిష్కరించటానికి ప్రయత్నిస్తూ ఉంటారు. చాలా విషయాల్లో పరిజ్ఞానం పెంచుకుంటూ ఉంటారు. ఒక విషయముపై అధిక ప్రాధాన్యత, ప్రావీణ్యత కలిగి ఉండి కూడా దాని వలన కూడా వీరు లాభం పొందుతారు. పనిలో నూతనత్వాన్ని ప్రయత్నిస్తూ ఉంటారు. వీరు తమ మనస్సుల్లో ఉన్న ప్రేమ, వాత్సల్యం బయటికి కనిపించనీయరు. నిండుకుండ తొణకదు అన్నట్లుగా అందువలన వీరు బంధువుల కంటే స్నేహితులచే ఎక్కువ ప్రేమించబడతారు. కుటుంబ సభ్యులతో కలిసి చక్కగా ఎంజాయ్ చేస్తారు. మధ్య తరగతి కుటుంబాల్లోనే ఈ ఫిబ్రవరి నెలలో జన్మించేవారు పుడుతూ ఉంటారు. వీరికి ఉన్న అసాధారణ స్మరణ వలన జ్యోతిష్కులుగా రాణించగలుగుతారు. Police, postals, military, commission, stores, exchange లాంటి ఉద్యోగాలు కూడా వీనికి అనుకూలం. వీరు వివాహం తొందరగానే అవుతుంది. అహంభావి అయిన జీవిత భాగస్వామి దొరికే అవకాశం ఉంది. వీరు సంతానం తెలివైన వారుగా, బాగా చదువుకొని స్థిరపడేవారుగా ఉంటారు. వీరికి ఇంజనీరింగ్, మనోవికాసం శాస్త్రం, సినిమాలు మొదలగునవి కూడా అనుకూలంగా ఉంటాయి. వీరు ఎక్కువ తలనొప్పి, బీపీ, నరాల సమస్య మొదలగు నవి మానసిక ఒత్తిడి వాటితో బాధపడుతూ ఉంటారు.
వీరికి ఆదివారం, బుధవారం, గురువారం అనుకూలం. బూడిద రంగు అనుకూలమైనది. ఈ వీడియో నచ్చితే మీ బంధువులకి, స్నేహితులకి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫిబ్రవరిలో జన్మించిన వారి.